అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Star hero Saif Ali Khan ఇంట్లో గత అర్ధరాత్రి ఓ దొంగ బీభత్సం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ ఘటనలో హీరో సైఫ్ తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఆయనను వెంటనే లీలావతి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సైఫ్ ఇంటికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దాడి అనంతరం పారిపోయిన నిందితుడిని పట్టుకునేందుకు పోలీసులు బృందాలుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టారు. మరోవైపు లీలావతి ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న సైఫ్ వాంగ్మూలం కోసం పోలీసులు వెయిట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక సైఫ్ పై జరిగిన దాడి ఘటనపై జూనియర్ ఎన్టీఆర్ స్పందించారు. సైఫ్ పై జరిగిన దాడి గురించి విని షాక్ కి గురైనట్లుగా, ఆయన త్వరగా కోలుకోవాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లుగా ట్వీట్ చేశారు ఎన్టీఆర్. మరోవైపు సైఫ్ పై జరిగిన దాడిపై బాలీవుడ్ సినీ ప్రముఖులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఎంపీ సుప్రియా సులే సైఫ్ అలీ ఖాన్ కుటుంబం గురించి ఆరా తీసింది. సైఫ్ భార్య కరీనా కపూర్ కు కాల్ చేసి వివరాలు తెలుసుకున్నారు. ఉదయం 3:30 సైఫ్ ను ఆసుపత్రికి తీసుకొచ్చారని, అతడి శరీరంలో 6 చోట్ల గాయాలైనట్లుగా, 2 చోట్ల లోతుగా గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఇక పూర్తి చికిత్స తర్వాత సైఫ్ ఆరోగ్యం గురించి పూర్తిగా చెప్పగలమని వైద్యులు అంటున్నారు. అలాగే సైఫ్ అలీ ఖాన్, ఎన్టీఆర్ కలిసి దేవర చిత్రంలో నటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ చిత్రం గతేడాది థియేటర్లో విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. ఇందులో జాన్వీ కపూర్ కథానాయికగా నటించగా విలన్ పాత్రలో కనిపించాడు సైఫ్ అలీ ఖాన్. అంతకుముందు ప్రభాస్ నటించిన ఆదిపురుష సినిమాలో కూడా రావణుడి పాత్రలో నటించి అభిమానులకు దగ్గరయ్యాడు సైఫ్ అలీ ఖాన్.